Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే మీరు చూస్తున్నారు, ఇక్కడ సేద్యం చేసే ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. ఎవరు అన్నా ఇవి?
మల్దకల్.
మల్దకల్. ఏం రేట్ చెప్పినావనా?
ఒకటి 45 చెప్పిన, ఒకటి ఇది 80 ఒంటిది ఒకటి చెప్పిన.
అవి
ఒకటి 40 చెప్పిన.
1.40.
ఐదు.
45. మరి ఇది?
ఉండే, ఉండే.
ఇది ఎంత చెప్పినావు?
85 చెప్పిన.
85. మూడు నీవే. పోయినసారి బాగానే తెచ్చినట్టుంటివి.
ఈసారి కొంచెం తక్కువ ఉండేది.
తక్కువ ఉండే. నీ పేరు చెప్పాలే?
భూపతి.
భూపతి. వ్యాపారస్తులేనా?
వ్యాపారం.
నంబర్ చెప్తావా మళ్ళా?
99.
99.
122.
122.
50.
50.
230.
230. పండ్లు వేసినాయా?
ఇవన్నీ వేసినాయి, హోటల్ కొట్టేసిన.
అన్నీ వేసినాయి, హోటల్ కొట్టేసినా. గిడేం బాగోద్దా?
రెండు దుక్కులు అవుతాయి.
రెండు దుక్కులో పోతాయి. సైజ్ ఎంత ఉంటాయి?
సైజు 60 సైజు, 40, 55 సైజు.
55 సైజు ఉన్నాయి. మరి వాళ్ళకైతే బేరం వచ్చింది. డీటెయిల్స్ ఇంకా కనుక్కుందాం. మరి ఇవైతే 50 సైజు పైన ఉంటాయి. మరి ఇవైతే హోటల్ అయితే కొట్టినారంట. పొడిసే ఏమన్నా?
ఏమన్నా. మల్దకల్. 1.45 చెప్పిన.
మరి వీళ్ళైతే ఇది కోడల్ని అయితే చూస్తున్నారు, ఎద్దులను అయితే. మరి చూద్దాం తీసుకుంటారా లేదా అనేది చూస్తున్నారు ఇంకా. మరి వాళ్ళైతే తీసుకుందామా వద్దా అనే డౌట్లో అయితే ఉన్నారు. మరి వాళ్ళైతే బేరం అయితే చేయలేదు, ఒక చూసి వెళ్ళిపోయినారు. మరి అతని డీటెయిల్స్ అయితే ఉన్నాయి కదా, ఎవరికైనా కావాలనుకుంటే కాల్ అయితే చేయండి. అతనైతే వ్యాపారస్తుడు, మీకైతే మంచిగా సహకరిస్తాడు. ఇంతకుముందు వేరే వాళ్ళకు కూడా ఇచ్చాడు కోడలు. అప్పుడే తీసి. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ ఇక్కడ సేద్యం చేసే ఎద్దులు అయితే ఉంటాయి. మరి కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.